గౌరవనీయ కాపు రామచంద్రారెడ్డి గారు చేసిన సవాల్ని
మనిషి కానీ మగవాడు అయితే అక్రమ లేఅవుట్ రిజిస్ట్రేషన్ అని ఆపలేదు, నేను ఒప్పుకుంటా ఆ రోజు.
ఇది ఆయన చేసిన సవాలు. నేను స్పందించి అక్రమ లేఅవుట్లపైన విచారణ చేయమని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇప్పటిదాకా దాని మీద సమాధానం లేదు. తప్పుడు పనులు చేసిందంతా ఇతను. ఇది ఒక లేఅవుట్, శ్రీకృష్ణ టౌన్షిప్ అని రాయదుర్గం శివార్లలో ఉడేగోళంలో వేసిన ఒక లేఅవుట్ ప్లాన్ ఇది. ఇవన్నీ కూడా విక్రయించినారు వాళ్ళు. దీనికి ఈరోజు కూడా కరెంటు కనెక్షన్ లేదు. ఒకరు ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళు కరెంటు కనెక్షన్ తీసుకోవడానికి కూడా అక్కడ కరెంటు కనెక్షన్ ఇవ్వడం లేదు. వెలుగు చూసిన నిజమేమంటే రామచంద్రారెడ్డి వాళ్ళ దగ్గర దాదాపు 23 సెంట్లు, ఇది కాపు రామచంద్రారెడ్డి పేరుతో ఉన్న డాక్యుమెంట్. స్వయంగా కాపు రామచంద్రారెడ్డి తన పేరుతో రాయించుకున్న డాక్యుమెంట్ ఇది. రిజిస్టర్ అయింది. రాయించుకున్న వారు అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా రాయదుర్గం టౌను లక్ష్మీ బజారు 10-1-33 డోర్ నంబర్ ఇంటిలో నివాసం ఉంటూ కాపు చిన్న తిమ్మప్ప గారి కుమారుడు కాపు రామచంద్రారెడ్డి, వయస్సు 58 సంవత్సరాలు, ఆధార్ నంబరు 753553189341, పాస్పోర్ట్ నంబర్ కూడా ఉంది దీంట్లో. ఇది ప్రభుత్వ విప్పు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి లంచంగా తనకొచ్చిన డబ్బును ఆస్తి రూపంలో రాయించుకున్న డాక్యుమెంట్ ఇది. ఇంతకంటే సాక్ష్యం కావాలా కాపు రామచంద్రారెడ్డి? నన్ను తిడతావా? 19వ నంబర్ ప్లాటు 14.58 సెంట్లు, 20వ ప్లాటు 8.5 సెంటు, అంటే 23 సెంట్లు. ఈ ప్లాట్లు కూడా కాపు రామచంద్రారెడ్డి అక్రమంగా రాయించుకున్న ప్లాట్లు ఎక్కడున్నాయంటే 19, 20, ఇవి రెండు. దీనికి పడమరన అనంతపురము రాయదుర్గం రోడ్డు నుంచి రాయదుర్గము బళ్ళారి రోడ్డును కలిపే 100 ఫీట్ రోడ్డు పోతుంది ఈడ. ఇది 100 ఫీట్ రోడ్డు, ఇది 40 అడుగుల రోడ్డు. ఈ బిట్టు 19వ నంబరు 20 నంబరు ప్లాట్లు రాయించుకున్నాడు లంచంగా. నేను నిరూపించేస్తా, కాదని సవాల్ చేయమని కాపు రామచంద్రారెడ్డి నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. నేను నిరూపిస్తా.
ఇది దీనిపైనే కోరదాం. లేదా రాయదుర్గం నియోజకవర్గంలో 2014 నుంచి, అంటే నేను శాసనసభ్యుడైనప్పటి నుంచి ఈ క్షణం దాకా జరిగిన లేఅవుట్ల అన్నిటిపైన సమగ్రమైన విచారణ కోరదాం. ఇద్దరూ కలెక్టర్ దగ్గర పోతాం. నేను ఎక్కడ తప్పు చేయలే, తప్పుడు పని చేయలే, ఒక్క రూపాయి ఎవరితోనూ ఆశించలేదు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ లేఅవుట్ ఓనర్ దగ్గర నేను కాఫీ నీళ్ళు కూడా తాగలేదు. కాపు రామచంద్రారెడ్డి సవాల్ చేస్తున్నా, నీకు దమ్ముందా? విచారణ కోరే దమ్ము నాకుంది, నీకుందా అని నేను అడుగుతా ఉన్నా. రా, ఈ లేఅవుట్లో వీళ్ళు ఎందుకు ఇన్ని సెంట్లు ఇతనికి రాసిచ్చారని ఆరాధిస్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ లేఅవుట్కు ఎలాంటి పవర్ పర్మిషను లేదు. కరెంటు కట్టాల్సిన డబ్బులు ఈ క్షణం దాకా కూడా వాళ్ళు డబ్బులు కట్టలేదు. సాధారణంగా ఒక లేఅవుట్ వేస్తే దాంట్లో ఎంత కరెంటుకు సంబంధించిన పరికరాలకు, ఫోన్లకి, కండక్టర్కి ఎంత అవుతుందో ఆ డబ్బులు కడతారు. అధికారికంగా పర్మిషన్ తెచ్చుకొని ఆ కాంట్రాక్టరుకు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే పని ప్రారంభం చేస్తాడు. కానీ ఇక్కడ కరెంటు ఫోన్లు ఉన్నాయి, వైర్లు ఉన్నాయి. ఆ లాగింది ఎవరంటే కాపు రామచంద్రారెడ్డి ముద్దుల బావమర్ది ధనుంజయ రెడ్డి. కాదని చెప్పమను. కాపు రామచంద్రారెడ్డి బావమర్ది ధనుంజయ రెడ్డి అక్కడ ఫోన్లు వేశాడు, వైర్లు లాగాడు. లక్షల రూపాయలు విలువ చేసే పని అక్రమంగా చేశారు, అనధికారికంగా చేశారు. అనధికారికంగా చేశారు కాబట్టి ఇతనికి వాళ్ళు ప్లాట్లు రాయిచ్చారు. ఇంకేముంది, 151 మంది ఎమ్మెల్యేలు గెలిచారు వైసీపీలో, ఎవడు అడుగుతాడు అనే దమ్ము పొగరు ఉండొచ్చు. నేను సవాల్ చేస్తా ఉన్నా, ఇది కాపు రామచంద్రారెడ్డికి లంచంగా వచ్చిన ఆస్తి. నేను నిరూపిస్తా, అవునని నిరూపిస్తా. నా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి. కాపు రామచంద్రారెడ్డి ధనదాహానికి, స్వార్థానికి వందల మంది ఆ రోజు అక్కడ ప్లాట్లు కొన్న వాళ్ళు ఈరోజు ఇల్లు కట్టుకోవాలంటే కరెంటు కనెక్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరు సమాధానం చెప్తారు దీనికి? నేను దీనిపైన ఎలక్ట్రిసిటీ జేఎండికి లేఖ రాస్తున్నా. రా, నువ్వు రా, విచారణ చేయి. నేను అడుగుతా అన్న కాపు రామచంద్రారెడ్డి, ఎస్ రా నువ్వు, నీకు దమ్ముంటే, నువ్వు ధైర్యం ఉంటే నేను అడుగుతాను, నువ్వు మగాడు అయితే రా, దీని మీద విచారణ చేయించుకుందాం. తప్పుడు పనులు చేస్తూ తప్పుడు కూతలు కూస్తావా కాపు రామచంద్రారెడ్డి నువ్వు? నేను ఎవరి దగ్గర ఓ రూపాయి ఆశించలే. నీ వైసీపీ నాయకులు కూడా వ్యాపారాలు చేసుకున్నారు, అడుగుపోయి ఎవరినైనా నేను పిలిచి మాట్లాడానా? ఎవరికైనా ఒక ఫోన్ చేశానా? నేను చేసే కార్యక్రమాలకు ఏదైనా చిన్న డొనేషన్ అడిగినానేమో అడుగు. లంచం కాదు.
నేను రాయదుర్గం ప్రజల దగ్గర ఒక రూపాయి కూడా ఆశించాలని ఎన్నికల సందర్భంలో మాటిచ్చా. వ్యాపారస్తుల దగ్గర కూడా నేను చేసే కార్యక్రమాలకు స్వచ్ఛందంగా డబ్బులు ఇస్తామంటే కూడా నేను తీసుకోనని చెప్పిన వ్యక్తిని నేను. నన్ను పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? మరి చెప్పు, దీనికి సమాధానం చెప్పు. కాసుకో, ఇది నా మొదటి సవాలు. నువ్వు దీనికి సమాధానం చెప్తే నువ్వు ఎన్ని లేఅవుట్లలో ఎన్ని అక్రమాలు చేశావు, ఏం రాయించుకున్నావు, ఎంతమంది బినామీల పేర్లతో రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, అన్నీ ఒక్కటొక్కటి నేను బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నా.